కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యంగా మహిళలకు ఆత్మగౌరవంతో బతికే విధంగా ప్రజా ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలను చేపట్టడం జరిగింది. జయహో మహిళ, జయ జయహో మహిళ అన్నట్టు మహిళా శక్తిని కాంగ్రెస్ పార్టీ ఎలుగెత్తి చాటడానికి ఆరు పథకాలను ప్రవేశపెట్టింది. అందులో నలభై ఎనిమిది గంటల్లో రెండు పథకాలను అమలు పరిచింది. మొన్న నిన్న కాక మొన్న క్యాబినెట్ లో రెండు పథకాలను ఆమోదించింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తుందో అదే చేస్తుంది. మాట తప్పనటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి. దారిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా క్షేమంగా సంక్షేమ ఫలాలు అందించాలి అనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతోని మొన్న క్యాబినెట్ లో రెండు వందల యూనిట్ కరెంటును ఉచితంగా అందించడానికి ఆమోదించడం జరిగింది. ఇది కాదా ప్రజల యొక్క సంక్షేమాన్ని గురించి ప్రభుత్వం ఆలోచించింది అని చెప్పడానికి? దీన్ని చూసి ఓర్వలేక ప్రజల మనసులో కాంగ్రెస్ పార్టీ చెరగని స్థాయిలో నిలిచిపోతుంది అనేటువంటి ఒక అక్కసుతోని తోలుబొమ్మలాటలో కేటుగాలలాగా పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఒకటే చెప్పేది, మీరు చెప్పులు చీపీలు చూపిస్తే ఇక్కడ మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళు ఊరికే ఉండరు, వదిలేస్తే మీ తడాకా ఏంటో వాళ్ళ తడాకా ఏంటో చూపిస్తాము అనే.